ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇది నీ సాయి ఆజ్ఞ. ఒక్కసారి నీ సాయి చెప్పేది విను, ఇక అన్నీ నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతాయమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి ఆజ్ఞ ఏంటి అనేది మనం ఇప్పుడు సాయి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇక మీదట అన్నీ కూడా నువ్వు కోరుకున్నట్లే, నువ్వు ఆశపడ్డట్టే జరుగుతాయి. నీ జీవితం అందమైన హరివిల్లా మారబోతుంది. నీ baba చెప్పేది 2 నిమిషాలు మౌనంగా విను తల్లి, నీకే తెలుస్తుంది. ఇక నువ్వు రాబోయే రోజులలో నీ జీవితాన్ని నందనవనంలా మారుస్తున్నాను. ఇక నీకు ఆనంద గడియలు మొదలయ్యాయి. నీకు ఒకటి చెప్పనా, అసలు జీవితం అంటే ఏంటో తెలుసా? ప్రాణం ఉండడమా, లేక ఆనందం ఉండడమా, లేదంటే పేరు ప్రతిష్టలు పొందడమా, డబ్బు సంపాదించడమా? అసలు ఇదేనా జీవితం అంటే? జీవితం అనేది ఎంతో అద్భుతమైనది తల్లి. ఇవన్నీ నీకు ఉన్నా లేకున్నా సరే నీ జీవితాన్ని నువ్వు జీవించి తీరాల్సిందే. జీవితం అనేది ఒక మంచి అనుభవం. అది అందరికీ మారుతూ ఉంటుంది. అనుభవం అనేది మనిషిని మారుస్తుంది, ఏడిపిస్తుంది, అలానే ఆనందపరుస్తుంది కూడా. అసలు జీవితం అంటే ఏంటి అన్న స్థితికి కూడా నిన్ను తీసుకొచ్చేస్తుంది. ఒక్కటి చెప్పనా, భగవంతుడు సృష్టించిన మిగతా జీవుల్లో ఎలాంటి పట్టు విడుపు ఉండదు, అవగాహన కూడా ఉండదు, బ్రతకాలి అనే ఆశ కూడా ఉండదు. అసలు వాళ్ళ భవిష్యత్ గురించి ఎలాంటి భయము ఉండదు. అది వాటికి అదృష్టం అనే చెప్పుకోవచ్చు. కానీ తెలివిగా ఉండే మనిషి మాత్రం అన్నిటిలో విజయం సాధిస్తారు. దానికి కారణం తెలివితేటలు. కానీ తెలివి మాత్రమే ఉంటే సరిపోదమ్మా, దానితో పాటు ఇది కూడా ఉండాలి. ఏంటో తెలుసా? నీ మీద నీకు నమ్మకం. ముందు నిన్ను నువ్వు నమ్మితేనే దేనినైనా సాధించగలవు. మిగతా జీవులతో పోల్చుకుంటే మనిషి ఎంతో తెలివైనవారు. తన అవసరాలను తానే పూర్తి చేసుకోగలరు. ఈ ప్రపంచంలో ఏది మంచో ఏది చెడో తెలుసుకోగలరు. సుఖ దుఃఖాలను మోయగలరు. ఇంకా చెప్పాలంటే ఎక్కువ ఆలోచనా శక్తి కలిగి ఉంటారు. కానీ మనిషి కంటే బలమైనది ఏనుగు.
మనిషి కన్నా వేగంగా పరిగెత్తేది గుర్రం, మనిషి కన్నా ఎక్కువ కష్టం చేసేది గాడిద. ఇలా మనిషి కన్నా బలమైన జీవులు ఎన్నో ఉన్నా కానీ మనిషి మాత్రమే అన్నిటినీ నడిపిస్తారు. ఎందుకో తెలుసా? కేవలం మనిషికి మాత్రమే బుద్ధిబలం ఉంది కాబట్టి. ఎలాంటి కష్టానైనా సమస్యనైనా ఎదుర్కొనే శక్తి ఒక్క మనిషికి మాత్రమే ఉంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా నమ్మకం అనే ఆకాశాన్ని నీ దగ్గర ఉంచుకో. ఆకాశంలో హరివిల్లు వచ్చినప్పుడు ఎంత అందంగా ఉంటుందో, అలా అని నమ్మకం నీ దగ్గర ఉన్నప్పుడు నీ జీవితం కూడా అంతే అందంగా ఉంటుంది. నమ్మకం అనేది నువ్వు బలంగా పెంచుకున్నట్లయితే ఆనందకరమైన జీవితం నీకు తోడుగా ఉంటుంది. కాబట్టి స్థిరమైన నమ్మకాన్ని నీ మనసులో నిలుపుకుంటే దేనినైనా సాధించగలవు. ప్రతి రాత్రి తర్వాత వచ్చే ఉదయం కొత్త రోజే తల్లి. ప్రతి క్షణం ప్రతి నిమిషం ఎంతో విలువైనది. ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండదు. ఈ క్షణం నువ్వు ఏడవచ్చు, కానీ రేపు తప్పకుండా నవ్వుతావని తెలుసుకో. ఇదే తల్లి విధంటే. ఇక్కడ ఏదీ శాశ్వతం కాదు. దేనినైనా మార్చగలిగే శక్తి ఒక్క భగవంతునికి, కాలానికి మాత్రమే ఉంది. ఇప్పుడు నీ జీవితం ఎండిపోయిన పూల తోటలాగా ఉందని బాధపడకు. దాన్ని అందమైన పూల తోటగా మార్చడానికి ఒక్క క్షణం చాలు నీ సాయికి. అందుకోసం నువ్వు ఏం చేయాలో తెలుసా? నాపై పూర్తి నమ్మకంగా ఉండాలి. నిజాయితీగా నమ్మకంగా ఉండు. నీకోసం నువ్వు నిజాయితీగా ఉండు తల్లి. ఇక నీ కష్టాలు బాధలు అన్నీ నేను తీరుస్తాను కదా. ఇప్పటి వరకు నువ్వు ఇతరుల కోసమే జీవించావు, కానీ ఇప్పటి నుంచి ప్రతి క్షణం నీకోసం జీవించు. ఏం చేస్తే నువ్వు ఆనందంగా ఉంటావో అదే చెయ్యి. నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. నిన్ను వదిలి అస్సలు వెళ్ళను తల్లి. ఒక్కటి తెలుసుకో, నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. దాన్ని నీకు నచ్చినట్లు అందంగా మార్చుకుంటావో లేదా నాశనం చేసుకుంటావో నీ ఇష్టం. ఏదైనా కానీ నీ చేతుల్లోనే ఉంది తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చిందే అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.